కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక మరియు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బ్లాక్ డేను నిర్వహించారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని రెండవ బొగ్గు గనిపై సెంట్రల్ ట్రేడ్ యూనియన్లతో పాటు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకువచ్చిన నూతన కార్మిక చట్టాలను రద్దు చేయాలని నేడు బ్లాక్ డేగా ప్రకటిస్తూ బిల్లు పత్రాలను దగ్ధం చేశారు. సింగరేణి బొగ్గు బ్లాక్లను ప్రైవేటీకరణ చేయకుండా సింగరేణి సంస్థకే అప్పగించాలని డిమాండ్ చేశారు. అలాగే నవంబర్ ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమంలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
బొగ్గు గనుల వేలాన్ని వెంటనే, బొగ్గు గనుల వేలాన్ని వెంటనే, బొగ్గు గనుల వేలాన్ని వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. లేబర్ కోడ్లను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను. కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, లేబర్ కోడ్లను.
నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ బ్లాక్ డేగా ప్రకటిస్తున్నాం. ఆ బ్లాక్ డే ఆ చట్టాన్ని.
కార్మికుల ఐక్యత. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. తెలంగాణలోని బొగ్గు గనులన్నీ సింగరేణికి, తెలంగాణలోని బొగ్గు గనులన్నీ సింగరేణికి. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా బీజేపీ ప్రభుత్వ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేబర్ కోడ్లను ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లను నాలుగు కోడ్లుగా మార్చి దానికి వ్యతిరేకంగా, అలాగే తెలంగాణలోని బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం బ్లాక్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ దూకుడుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కార్మిక చట్టాలను మారుస్తూ ఉన్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నాడు. ఎన్ని నిరసన కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఆయన ప్రయత్నం అనేది పెట్టుబడిదారులకు అనుకూలంగానే ఉంది తప్ప ప్రభుత్వంలోని ప్రభుత్వ రంగ సంస్థల కోసం, కార్మికుల కోసం ఏనాడు కూడా పనిచేయని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టే కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకువస్తున్నాడు. కాబట్టి ఈరోజు కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే సింగరేణిలో నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరూ కూడా కార్మిక వర్గం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్మికులందరికీ కూడా జేజేలు తెలియజేస్తా ఉన్నాం.
రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక చట్టాలను కాలరాయడానికి, అది తీసేయడానికి బిల్లు పాస్ చేసిన రోజు. దీనికి అన్ని సంఘాలు భారతదేశంలో ఉన్న బిఎంఎస్ తప్ప ప్రతి సంఘాలు అన్నీ కూడా రైతు సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అందరు కలిసి నిరసన కార్యక్రమం ఈరోజు బ్లాక్ డేగా ప్రకటించడం జరిగింది. బ్లాక్ డే ప్రకటించడం అంటే వాళ్ళ పెట్టిన బిల్లును తగలబెట్టి దీనిపైన దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు ఢిల్లీలో సమీకరణ, కార్మికుల సమీకరణ నవంబర్ నెలలో ఉంటుంది ఇరవై ఎనిమిది తారీఖు నాడు. అందులో భాగంగానే ఈరోజు బ్లాక్ డేగా ప్రకటించడానికి అన్ని కార్మిక సంఘాలను కలిసి చట్టాలను